హలో అందరికీ, హైదరాబాద్లో క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఏమైనా స్పైసీగా తిందామా అని అనుకున్నాను. డిన్నర్లోకి ఏం తిందామా అని అలా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే దోసకాయలు కనిపించాయి. దోసకాయతో చింతకాయ తొక్కేసి పచ్చడి చేసుకుందామని అయితే అనుకున్నాను. ఈ పచ్చడి మామూలుగా మా ఊర్లో తిరునాళ్ళు అలా చేస్తుంటారు కదండి, ఆ తిరునాళ్ళలో చేస్తారనమాట. ఇప్పుడంటే వంటోళ్ళు వచ్చేసారులేండి. వంటోళ్ళు వచ్చి వాళ్ళకి వంటలు అయితే వచ్చు అవి చేస్తుంటారు. కానీ మామూలుగా ఇంతకు ముందు మా అంటే ఊర్లో వాళ్ళే చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు చేస్తున్నప్పుడు ఈ పచ్చడి చేసేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉండేది. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. చింతకాయ తొక్కు కొంచెం తీసుకోవాలి. దోసకాయ ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిర్చి దోసకాయ ఫస్ట్ వేయించుకోవాలన్నమాట కొంచెం ఆయిల్ వేసి. తర్వాత కచ్చపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. అందులో కొంచెం చింతకాయ తొక్కు, వెల్లుల్లిపాయలు వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఉప్పు అయితే తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయ తొక్కులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి. దీనికి పోపు పెట్టేసుకోవడమే. పోపులో కరివేపాకు, ఉల్లిపాయలు, పోపు సామాన్ అంతా వేసి పెట్టుకుంటే సూపర్ ఉంటుందండి.